స్వాగతం మీ అందరికీ మా ఛానల్కు. ఈ వీడియోలో మన తెలుగువారి గొప్ప పండుగ అయిన సంక్రాంతిని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. సంక్రాంతి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతి మరియు మన జీవన విధానంతో ముడిపడి ఉంది. సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజును మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. ఈ రోజుతో శీతాకాలం ముగిసి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పంటలు కోతకు సిద్ధమయ్యే ఈ కాలం రైతులకు ఎంతో ముఖ్యమైన సమయం. రైతులు తమ కష్టానికి ఫలితం పొందే ఈ సమయంలో భూమికి మరియు సూర్యుడికి కృతజ్ఞతలు తెలుపుతారు. అందుకే సంక్రాంతిని పంటల పండుగగా కూడా పిలుస్తారు. సంక్రాంతి 3 రోజుల పండుగగా Bhogi, సంక్రాంతి మరియు కనుమగా జరుపుకుంటారు. భోగి రోజున పాత వస్తువులను వదిలి కొత్త జీవితం ప్రారంభించాలనే భావనతో భోగి మంటలు వేస్తారు. సంక్రాంతి రోజున ఇంటి ముందర అందమైన ముగ్గులు వేస్తారు. గొబ్బెమ్మలు పెట్టడం మరియు సంప్రదాయ వంటలు చేయడం ఈ రోజు ప్రత్యేకత. అరిసెలు, చక్కెర పొంగలి వంటి వంటలు ప్రతి ఇంట్లో తయారు చేస్తారు. కనుమ రోజున పశువులను అలంకరించి పూజలు చేస్తారు. వ్యవసాయంలో పశువుల ప్రాధాన్యతను ఈ రోజు గుర్తు చేస్తుంది. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి ఆనందంగా గడిపే పండుగ ఇది. సంక్రాంతి మన సంస్కృతి, ఐక్యత మరియు కృతజ్ఞతలకు ప్రతీకగా నిలుస్తుంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు.